గూడూరు రెండవ పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవాసంఘ సమాఖ్య గూడూరు శాఖ వారి ఆధ్వర్యంలో శ్రీమతి ముంగమూరు సీతమ్మ బ్రాహ్మణ భవనంలో జూలై ఆరు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు సమైక్య అధ్యక్షులు అనిమల్ల శివకుమార్ దంపతులు, నెల్లూరు వాస్తవ్యులు పండితోపన్యాసకులు విశ్రాంతి తెలుగు పండితులు బ్రాహ్మణ శ్రీ అల్లూరు శిరోమణి శర్మ దంపతుల ఆధ్వర్యంలో శ్రీ సత్యనారాయణ స్వామి సామూహిక వ్రతాలు నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ మేరకు ఇటీవల సమైక్య సభ్యులు సమావేశమై బ్రాహ్మణ బంధువులు సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులను అందుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు అనిమిల్ల శివకుమార్, కార్యదర్శి చిట్టమూరు శ్రీనివాసరావు, కోశాధికారి వి లలితమ్మ, కడివేటి రామ్మూర్తి, పురుషోత్తమరావు, డిబి శ్రీనివాసరావు, విఎల్ నరసింహం, ప్రకాశం తదితరుల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
చెప్పండి.
ఆరవ తేదీ జూలై ఆరవ తేదీ తొలి ఏకాదశి సందర్భంగా గూడూరు బ్రాహ్మణ భవనం, ముంగమూరు సీతమ్మ బ్రాహ్మణ భవనంలో స సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరపాలని పెద్దలు నిర్ణయించున్నారు. దానిని ఆలూరు శిరోమణి శర్మ గారు దంపతులు వచ్చి వారి సమక్షంలో, వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి బ్రాహ్మణ బంధువులందరూ ఆ సత్యనారాయణ వ్రతంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాము. అందరూ సాంప్రదాయ దుస్తుల్లో రావాలని, సమయానికి కరెక్ట్గా తొమ్మిది గంటలకు అక్కడ హాజరై ఉండాలని చెప్తున్నాము.
ఆదివారం నాడు శ్రీ సత్యనారాయణ వ్రతమునకు ఆచరించి మన యొక్క ఐస్త ఐశ్వర్యాలు మన యొక్క కుటుంబాన్ని ఆరోగ్య ఐశ్వర్యాన్ని కలగజేయాలని కోరుకుంటూ ఆ వ్రతం నిర్ణయిస్తున్నాం. కనుక ప్రతి ఒక్కరూ ఈ వ్రతం చేసుకుని వారి వారి యొక్క కోరికలను నెరవేర్చుకొని వాళ్ళు కుటుంబం సహా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.
జూలై ఆరవ తేదీ తొలి ఏకాదశి సందర్భంగా ముంగమూరి సీతమ్మ గారి భవనం బ్రాహ్మణ భవనం నందు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ వ్రత కార్యక్రమాలు నిర్వహించడానికి నిర్వహించుకున్నాము. కాబట్టి పేర్లు నమోదు చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు సాంప్రదాయ దుస్తుల్లో సమయానికి వచ్చి పూజలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా బ్రాహ్మణ బంధువులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య గూడూరు శాఖ వారి ఆధ్వర్యంలో గౌరవాధ్యక్షులు ఎర్రగుడిపాటి చలపతిరావు గారు మరియు మా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నెల్లూరు వాస్తవ్యులు, పండిత ఉపన్యాసకులు, విశ్రాంతి తెలుగు పండిట్టు బ్రహ్మశ్రీ ఆలూరు శిరోమణి శర్మ గారు ఇచ్చేసి వారి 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 ఆధ్వర్యంలో గూడూరులో బ్రాహ్మణ భవనంలో ముంగమూరి శ్రీ శ్రీమతి ముంగమూరి సీ సీతమ్మ బ్రాహ్మణ భవనంలో ఆరో తారీఖు ఆరు జూలై ఆరో తారీఖు ఆదివారం రోజు తొలి ఏకాదశి సందర్భంగా బ్రాహ్మణ బంధువులకి సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరుపుతున్నాము. దానికి పేర్లు ఇచ్చినటువంటి వారందరూ కూడా ఒక తొమ్మిది గంటలకి ఉదయం ఆ రోజు హాజరై పూజలు చేసుకొని, సత్యనారాయణ స్వామి పూజ చేసుకొని, తర్వాత భోజనం కూడా చేసుకొని ప్రసాదాలు తీసుకొని పోవాల్సిందిగా వాళ్ళని కోరుతున్నాను. వచ్చేవారు మన ఒక పంచపాత్ర, గ్లాసులు, చెంబు తీసుకొని పంచ పంచ కట్టుకొని ప్రతి ఒక్కరూ బ్రా మగవారంతా కూడా పంచ కట్టుకొని రావాల్సిందని కోరుతున్నాను. అందరూ బ్రాహ్మణ బంధువులు అందరూ వచ్చి తీర్థప్రసాదాలు సత్యనారాయణ చేసుకొని ఈ బ్రాహ్మణ భవనంలో జరుగు సామూహిక సత్యనారాయణ వ్రతాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
ఏకాదశి రోజు ముంగమూరు సీతమ్మ గారి బ్రాహ్మణ భవనం నందు సత్యనారాయణ స్వామి వ్రతమును జరుపుచుటకు పెద్దలు నిశ్చయించున్నారు. కాబట్టి బ్రాహ్మణ బంధువులందరూ వచ్చి పై కార్యక్రమమును దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా అందరూ తొమ్మిది గంటలకు ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి హాజరయ్యి పై కార్యక్రమంను జయప్రదంగా చేయవలసిందిగా, పై సత్యనారాయణ స్వామి వ్రతంని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
మనం మనం తీసుకురావాలి అక్కడ డయాస్. మా బ్రాహ్మణ సేవ సమాఖ్య బిల్డింగ్ అయినటువంటి ముంగమూరి సీతమ్మ గారి భవనమునందు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయ సంకల్పించాము. ఈ సంకల్పానికి అందరి ప్రోత్సాహంతో ఇప్పటికే చాలామంది కూడా ఆ పూజకు వారి వారి పేర్లు నమోదు చేసుకోవడం అయింది. అదే శిరోమణి శర్మ గారి ఆధ్వర్యంలో పెద్ద ఆయన ఎప్పుడు ఏదున్నా కూడా మాకు చేదోడు బాదోడుగా ఉండి అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. వారి ఆధ్వర్యంలో ఆ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంటుంది. కాబట్టి ప్ర సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అందరూ కూడా రావచ్చు. మామూలు పూజ చేసుకునే వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు కూడా పాలు పంచుకోవడానికి మా బ్రాహ్మణ బంధువులందరూ కూడా వచ్చి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని సద్వినియోగంగా వినియోగించుకుని అది రోజు మంచి తొలి ఏకాదశి అందరూ వచ్చి చేసుకోవాల్సిందిగా కోరుతూ మధ్యాహ్నం భోజనం కూడా వచ్చి ఏర్పాటు చేయడమే కాబట్టి తప్పనిసరిగా అందరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని తీర్థప్రసాదాలు సేవించవలసిందిగా కోరుతున్నాం.